అన్ని నామముల కన్నా పైనామం యేసు christ ప్రభు ఘననామంలో మీ అందరికీ శుభములు. ఈ రోజున ఈ 40 రోజుల ఉపవాస దినాలలో ఈ రెండవ దినాన మనము వాక్యాన్ని ధ్యానించుకోబోతున్నాం. ఈ రోజున ఈ రెండవ దినాన అంశము నీ మనోదృష్టి, నీ మనోదృష్టి, నీ ఈ హృదయ కనులు, నీ మనోనేత్రాలు తెరవబడాలి. bible గ్రంథంలో చూస్తే యెషయా గ్రంథం 23వ అధ్యాయం 4 నుంచి 7 వచనాలు చూస్తే అక్కడ తూరు పట్టణాన్ని గురించి రాయబడతా ఉంది. ఆ పట్టణము నాశనానికి దారితీస్తూ ఉంది, నాశన మార్గములో నడుస్తూ ఉంది. కారణం ఏంటంటే ప్రభువుని విడిచి, ప్రభువుని మరచి, ప్రభువుని చూడలేని స్థితిలో అంధత్వంలో, ఆత్మీయ అంధత్వంలో ఉన్నారు, పాపములో ఉన్నారు. bible గ్రంథంలో మనం కొత్త నిబంధనలో చూసినట్లయితే మార్కు సువార్త 10వ అధ్యాయం 46 నుంచి 52 వచనాలు చూస్తే అక్కడ బర్తిమయి అనే ఒక గురుడివాడున్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఆ మార్గములో వెళుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు అద్భుతాలు చేసే దేవుడు, మరి ఆయన ఆ మార్గంలో వెళ్తున్నాడని తెలుసుకున్నాడు ఈ గుడ్డివాడు. ఈ బర్తిమయి అనే గుడ్డివాడు తెలుసుకున్నాడు, యేసుక్రీస్తు ప్రభు వారు ఆ మార్గం గుండా వస్తున్నారు అని తెలుసుకొని కేకలు వేస్తున్నాడు. ఏమని కేకలు వేస్తున్నాడంటే, దావీదు కుమారుడా నన్ను కరుణించు, నన్ను కరుణించు, దావీదు కుమారుడా అని కేకలు వేస్తున్నాడు. అక్కడ చూస్తే ఆ మాటలో 46, 47 వచనాలు చూస్తే యేసుక్రీస్తును గూర్చి విని కేకలు వేస్తున్నాడు అని రాయబడతా ఉంది. ఏం వినుంటాడు? ఏం వినుంటాడంటే యేసుక్రీస్తు ప్రభుకు అసాధ్యమైంది ఏదీ లేదు. అనేక మంది గుడ్డి వాళ్ళకి చూపించాడు ఆయన. అనేక మంది కుంటివారు ఆయన పరిచయంలో నడిచారని విని ఉంటారు. కుష్టు వ్యాధిగ్రస్తులు కూడా బాగు చేశారని విని ఉంటారు. యేసుక్రీస్తు ప్రభు అని గుర్తెరిగాడు వినుట ద్వారా. bible సెలవిస్తూ ఉంది. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 17వ వచనంలో చూస్తే వినుట వలన విశ్వాసము కలుగును, వినుట christ ను గూర్చిన మాట వలన కలుగుతుందని bible సెలవిస్తూ ఉంది. బాహ్య నేత్రాలు అయితే లేవు ఆ బర్తిమయి, కానీ అంతర్నేత్రాలు తెరవబడ్డాయి. యేసుక్రీస్తు ప్రభుని గురించి విన్నప్పుడు ఆయన మనోనేత్రాలు తెరవబడ్డాయి. మనోదృష్టి అయితే ఉంది. మనోదృష్టి కలిగి ఉన్నాడు ఆ గుడ్డివాడు. ఈ లోకంలో ఈ లోకాన్ని చూడలేకపోవచ్చు, కానీ ప్రభువుని గురించి గుర్తెరిగిన స్థితిలో ఉన్నాడు. అందుకే బిగ్గరగా కేకలు వేస్తున్నాడు. అక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఏ నోర్మి నోర్మి, మాట్లాడద్దు, అరవద్దు అని అంటున్నప్పటికీ కూడా ఆగకుండా ఇంకా బిగ్గరగా కేకలు వేస్తున్నాడు అని ఇక్కడ రాయబడతా ఉంది. కేకలు వేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఆ స్వరాన్ని విని ఆ గుడ్డివాడి దగ్గరికి వచ్చి, నేను ఏమి చేయాలని కోరుతున్నావు అంటే, నా కన్నులు తెరవమని గుడ్డివాడు అడుగుతున్నాడు, నాకు చూపు దయచేయమని అడుగుతున్నాడు. వెంటనే యేసు christ ప్రభువారు బర్తిమయికి చూపు కలగజేసినట్లు మనము చూస్తున్నాం. అయితే 52 వచనం, 51, 52 వచనాలు చూస్తే, మార్కు సువార్త 10వ అధ్యాయం 51, 52 వచనాలు చూస్తే, బాగుపడినటువంటి బర్తిమయి ఆయన వెంటే వెళ్ళినట్లు అక్కడ రాయబడతా ఉంది. ఈ రోజున నీవు రక్షించబడ్డావు, బాప్తిస్మములో నడిపించబడ్డావు, ఆయన రక్తములో కడగబడ్డావు, విశ్వాసి అనే ఒక ముద్ర వేసుకుని ముందుకు సాగుతున్నావు. కానీ నీ మనోనేత్రాలు ఇంకా తెరవబడని స్థితిలో ఉన్నాయి. అందుకే ఈ ఉపవాస దినాన నీ ప్రభుని అడగాలి, ప్రభా నా మనోనేత్రాలు తెరువయా అని అడగాలి. నువ్వు ఏం వింటున్నావు ప్రభుని గురించి? వినుట వలన విశ్వాసం కలుగుతుందని bible సెలవిస్తూ ఉంది. నీ మనోనేత్రాలు తెరవబడినప్పుడు ఆశ్చర్యకరుడైన యేసు నీ మనోనేత్రాలు కనబడతాయి. మామూలు నేత్రాలతో నువ్వు లోకాన్ని చూస్తావు, పరిస్థితులను చూస్తావు. పరిస్థితులను చూస్తే నువ్వు కృంగిపోవచ్చేమో, కానీ నీ మనోనేత్రాలు తెరిస్తే విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించు, యేసుక్రీస్తు ప్రభుని చూస్తావు. ఆయన వైపు చూసినప్పుడు నువ్వు ఎక్కడ కూడా పడిపోవు. ప్రభు వైపు చూస్తూ నీ విశ్వాస జీవిత యాత్రలో అడుగు ముందుకు వేసినప్పుడు ఖచ్చితంగా ప్రభు జయపదములోనికి నడిపిస్తారు. విశ్వాసమే మన జీవితాల్లో విజయాన్ని కలుగజేస్తుందని యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 4వ వచనం సెలవిస్తూ ఉంది. కాబట్టి నేను ఎప్పుడు చెప్తాను, విశ్వాసులకు రెండు జతల కన్నులు ఉంటాయి. ఒకటి బాహ్య నేత్రాలు, ఒక జత కనులు, ఇంకొక జత కనులు మనోనేత్రాలు. బాహ్య నేత్రాలు మూయబడినప్పటికీ కూడా బర్తిమయి మనోనేత్రాలు తెరవబడి ఉన్నాయి కాబట్టి అక్కడ దేవుని యొక్క మహిమను చూడగలిగాడు. బాహ్య నేత్రాలు, బాహ్యపు చూపు కూడా ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు, ప్రభుని అడిగినప్పుడు పొందుకోగలిగాడు. ఈ రోజున నీ మనోనేత్రాలు తెరవబడినట్లయితే రా యేసయ్య దగ్గరికి వచ్చి నీ ప్రతి పరిస్థితిని ప్రభుకు వివరించు. ప్రభు నీకు సహాయాన్ని దయచేయను గాక. ఆమెన్. దేవుడు మిమ్మల్ని మెండుగా దీవించి అనేకులకు దేవుని కారకులుగా చేయను గాక. ఆమెన్.